उधर भी रे, इधर ही भी देख।
उधर नहीं, इधर से उधर जा रहा है।
ये देखो, हाँ। अरे यार, देखो मेरा दुकान का क्या हाल है अभी।
ఆగండి, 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 ఆగండి. ఆపుతారు, ఆగండి, ఆగండి, ముందుకెళ్ళబాకండి. మేడం, వెళ్ళండి మేడం.
మేడం గారు.
ఏం వస్తాను మనకు ఆపోజిట్లో తప్పుతున్నామా?
తిరిగేసి తీసుకోపోమను మేడం.
ఇదంతా కూడా ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్. మనమే డైరెక్ట్ పెంటౌన్ చేసి మళ్ళీ అప్లై చేస్తాం. ప్లస్ ప్యూర్ జరీ సారీస్ కూడా మా దగ్గర అవైలబుల్.
ఏమి ఈ సిల్క్ మార్క్ ఎక్కడి నుంచి చేస్తారు? మైసూర్ సిల్క్ నుంచి రాదు కదా.
ఈ మధ్యన ఇది కూడా చేస్తారు.
నెల్లూరులో ఇండియన్ సిల్క్ గ్యాలరీ వినయ్ కుమార్ గారు ఇక్కడ పీవీఆర్ కన్వెన్షన్ సెంటర్లో మన క్రిస్మస్కి, సంక్రాంతికి, న్యూ ఇయర్కి సంబంధించి నెల్లూరు నగర వాసులకు అందరికీ, మహిళలకు అందరికీ ముఖ్యంగా ఇక్కడ ఒక ఎగ్జిబిషన్ పెట్టడం జరిగింది. 14 స్టేట్స్ నుంచి ఇక్కడికి అందరూ వీవర్స్ వచ్చున్నారు. వాళ్ళందరూ రకరకాల మోస్గా బనారస్ నుంచి, అలాగే మంగళగిరి నుంచి, క్యాల్కటా నుంచి, కంచి నుంచి రకరకాల సారీస్ ఇక్కడ ఎగ్జిబిట్ చేస్తున్నారు. సో నెల్లూరు మహిళా లోకం అంతా వచ్చి ఈ ఎగ్జిబిషన్ అందరూ అంతా ఒకసారి చూసి మీరందరూ కూడా దీన్ని సందర్శించి మీ పండగలకి కొనుక్కుంటారని ఆశిస్తున్నాను. సో అందరికీ మరోసారి క్రిస్మస్, న్యూ ఇయర్, సంక్రాంతి శుభాకాంక్షలు కూడా తెలుపుకుంటున్నాను. అందరికీ నమస్కారం. ఆల్ the best అండి. కంగ్రాచులేషన్స్. మా నెల్లూరులో ఇలాంటివి ఇంకా ఇంకా జరగాలని, ఇదివరకు హైదరాబాద్లో అక్కడ మాత్రమే జరుగుతూ ఉండే ఇటువంటి ఎగ్జిబిషన్స్ మన నెల్లూరుకి ఇలా వచ్చి అక్కడికి వెళ్ళలేని వాళ్ళ కోసం ఇక్కడంతా తీసుకొని వచ్చి పెట్టడం అనేది చాలా విశేషం. ఇలాంటివి ఇంకా ఇంకా కూడా ముందు ముందు నెల్లూరు వాసులకి అందుబాటులోకి తేవాలని ఇలాంటి ఎగ్జిబిటర్స్ అందరినీ, ఎంటర్ప్రినర్స్ అందరినీ కోరుకుంటూ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
అందరికీ నమస్కారం అండి. నా పేరు శ్రీనివాసరావు అండి. నేను ఒక వీవర్ కమ్యూనిటీని వచ్చాను. నేను Central Silk Board deputy director retired అయ్యి సిల్క్ మార్క్ ప్రమోషన్ చాలా నాకు చాలా పేరు వచ్చింది. నేను రిటైర్ అయిన తర్వాత ఇండియన్ సిల్క్ గ్యాలరీ పేరుతోనే ఒక హ్యాండ్లూమ్ వీవర్స్కి అందరికీ ఒక మంచి ప్లాట్ఫామ్ ఉద్దేశంతోనే హైదరాబాద్లో ఒక ఎగ్జిబిషన్ చేసి తమిళిసై గారు అప్పుడు గవర్నర్ గారు వచ్చి మాకు ప్రోత్సహించి ఆ ఎక్స్పో బాగా సక్సెస్ అయిందండి. అందుకే ఇప్పుడు అన్ని ప్లేసెస్లోనే పెడుతున్నాను కంటిన్యూస్గా. మొన్న విజయవాడలో పెట్టాను. దాని తర్వాత మన నెల్లూరులో ఫస్ట్ టైం వస్తున్నామండి ఇక్కడ దసరాకి, క్రిస్మస్కి, వెడ్డింగ్ సీజన్స్కి. ఎందుకంటే this is అంటే ఈ ఎక్స్పో ఒక పరిచయం చేయాలని, నెల్లూరు వాస్తువులకి ఒక పరిచయం చేయాలని, మంచి ఎక్స్పో ఇవ్వాలనే ఉద్దేశంతోనే 2-3 కాదు 6 రోజులు పెట్టానండి ఇక్కడ. ఈ రోజు నుంచి 25 వరకు క్రిస్మస్ రోజు ముగుస్తుంది. అందరూ వచ్చి నెల్లూరు వాస్తులకు విజ్ఞప్తి ఏంటంటే అందరూ వచ్చి మా వీవర్స్ని ఎంకరేజ్ చేయమని, ప్రైసెస్ కంపేర్ చేయమని, కంపేర్ టు షోరూమ్స్ కానీ ఏదైనా కానీ ఇక్కడ ప్రైస్ వెరీ రీజనబుల్. 14 స్టేట్స్ నుంచి వచ్చారు. అరౌండ్ 50 స్టాల్ ఉందండి. మీకు ఏ వెరైటీ కంటే ఆ వెరైటీ దొరుకుతుంది. అంటే వీవర్స్ ప్రైస్ కాస్ట్ అండి. 20% డిస్కౌంట్ ఆఫర్ చేస్తున్నారు వాళ్ళు పొంగల్ కోసం. సో అందరూ వచ్చి మా ఎక్స్పోని, ఇండియన్ సిల్క్ గ్యాలరీ ఎక్స్పోని వచ్చి చూసి వ్యూవర్స్ని ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. Thank you very much. ఇది టైమింగ్ 20 తారీఖు నుంచి 25 వరకు అండి. మార్నింగ్ 10:30 నుంచి 9 వరకు ఉంటుందండి. ఇది పీవీఆర్ కన్వెన్షన్ అన్నమయ్య సర్కిల్లోనే, నెల్లూరులోనే. ఫస్ట్ టైం ఇక్కడ చేస్తున్నాం కాబట్టి మంచిగా మేడం గారు బిజీ షెడ్యూల్లో వచ్చారు. ఎమ్మెల్యే గారు, కోవూరు ఎమ్మెల్యే గారు అప్రిషియేట్ చేశారండి బాగా. సో అందరూ వచ్చి ఆదరించి మా వ్యూవర్స్ని ప్రోత్సహించమని కోరుకుంటున్నాను. Thank you. అన్ని స్టేట్స్ ఉన్నాయండి. ఛత్తీస్గఢ్ నుంచి, బెనారస్ నుంచి, కోట, మధ్యప్రదేశ్, కలకత్తా, వెస్ట్ బెంగాల్, మన ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, అన్ని స్టేట్లు ఉన్నాయి. 14 స్టేట్స్ ఉన్నాయండి. ప్లస్ లోకల్ ఎంటర్ప్రెనర్స్ కూడా బుటిక్స్ లాస్ట్ వచ్చారు. జ్యువెలరీ ఉన్నది ఇక్కడ. సో అన్ని వెరైటీస్ ఉన్నాయి. లైఫ్ స్టైల్ ఐటమ్స్, బెడ్షీట్స్ అన్నీ ఉన్నాయండి. మోర్ దెన్ బెనారస్ ఎక్కువ ఉన్నది, ఇంకా ట్రెండింగ్లో ఉంది కాబట్టి అన్ని వెరైటీస్. కంచి అండి, మన మదనపల్లి నుంచి వచ్చారు. దాంతో అన్ని వెరైటీస్ ఉన్నాయండి ఇక్కడ. సో మీరు వెడ్డింగ్ కోసం చాలా మంచి ప్లేస్ అండి ఇక్కడ కొనడానికి కోసం, ఎందుకంటే వెరైటీస్ చాలా ఉన్నాయి, రీజనబుల్ ప్రైస్ దొరుకుతాయి కాబట్టి. ఇది ఇంకొక 25 వరకు ఉంటుందండి. 6 డేస్ ఉంటుంది, 25 లాస్ట్ అండి. దాని తర్వాత మేము గుంటూరు వెళ్తున్నాం తర్వాత. So thank you very much. మీరు అందరూ వచ్చి మా వ్యూవర్స్ని ప్రోత్సహించి కోరుకుంటాం. పీవీఆర్ కన్వెన్షన్, అన్నమయ్య సర్కిల్ అండి. Thank you very much.